కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. బుధవారం ఉదయగిరి వైఎస్ఆర్సీపీ పార్టీ శాసనసభ్యులుగా శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి నామినేషన్ కార్యక్రమం ఉదయగిరి టౌన్లో తహసీల్దార్ కార్యాలయంలో ఉదయం పదకొండు ముప్పై గంటలకు జరిగింది. ఈ కార్యక్రమంలో ఉదయగిరి పట్టణం జనసముద్రమైంది. దాదాపుగా ముప్పై వేల మందికి పైగా వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ శాసనసభ్యులు శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి ప్రజలను ఉద్దేశించి భారీ ర్యాలీలో మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సంక్షేమ పథకాలు పేద ప్రజలకు అందుబాటులో ఉన్నాయని, ప్రతి పిల్లవాడు పై చదువులు చదువుకొని భావితరాలు ముందుకు పోయేందుకు ఉచితంగా ఏర్పాట్లు చేశాడు అని ఉరకలేస్తున్న ప్రజల్ని ఉత్సాహపరుస్తూ ఉదయగిరిలో మేకపాటి రాజగోపాల్ రెడ్డిని, నెల్లూరు పార్లమెంటు విజయసాయి రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించి మరలా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మేకపాటి అభినవరెడ్డి, సీతారామపురం అల్లూరు రాజు, కర్తం శ్రీనివాసులు రెడ్డి, పాలవల్లి మాలకొండారెడ్డి, కేతిరెడ్డి రవీంద్రరెడ్డి, చింతంరెడ్డి సుబ్బారెడ్డి, దుగ్గిరెడ్డి గురవారెడ్డి, వినయ్ రెడ్డి, బాలకృష్ణారెడ్డి, కాటం రవీందర్ రెడ్డి మరియు మేకపాటి శ్రీ రాజగోపాల్ రెడ్డి మరియు శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి అభిమానులు వేలాదిగా పాల్గొన్నారు.
ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క సోదర సోదరి మనందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజే వైఎస్ఆర్సిపి పార్టీ అభ్యర్థులు ఉదయగిరిలో నామినేషన్ వేయకముందే మెజారిటీ వచ్చిందనేది ఇక్కడ కనబడతా ఉంది. ఇంతమంది మనుషులు రావడం కాదు, మీలో ఉన్న ఉత్సాహం చాలా బాగుంది. ఈ ఉత్సాహమే మేకపాటి రాజ రాజగోపాల్ రెడ్డిని, విజయసాయి రెడ్డి గారిని ఇద్దరిని రేపు గెలిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డిని మళ్ళా మనం ముఖ్యమంత్రిని చేసుకుంటాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుని గత ఐదు సంవత్సరాల్లో జరిగిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే కాకుండా ఇంకా ఎక్కువ రీతిలో పేద ప్రజలకి, బడుగు వర్గాలకి సహాయం చేస్తూ రాష్ట్ర అభివృద్ధి, పిల్లల భవిష్యత్తు కూడా ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి గారు చేస్తారని మీకు మనవి చేస్తున్నా. దేశంలోనే ఇంత మంచి కార్యక్రమాలు చేసిన నాయకుడు లేడని అందరూ అభినందిస్తుంటే మనం మన నాయకుడిని.
మళ్ళా మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. దయచేసి ప్రతి పేదవాడు, ప్రతి యువకుడు ఆలోచించండి. మనకు కావాల్సింది ప్రతి ఒక్కడి సంక్షేమం, ప్రతి ఒక్క కుటుంబం బాగుండడం. అది ఒక్క జగన్మోహన్ రెడ్డి వల్లనే అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలుండి రంజాన్ తోఫాలు, క్రిస్మస్ కానుకలు, సంక్రాంతి కానుక తప్ప ఇంకేది పేదవాడికి ఇలా చేసి చూపించింది ఒక జగన్మోహన్ రెడ్డి గారే. దయచేసి అందరూ ఆలోచించండి. చేసిన వాడిని నమ్మండి, చేస్తాననే వాడిని మాటలు నమ్మొద్దని చెప్తూ ఈరోజు మీరు అందరూ చూపించిన అశేష జనానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఇలాగనే కొనసాగించి జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థుల్ని రాజగోపాల్ రెడ్డి గారిని, విజయసాయి రెడ్డి గారిని ఫ్యాన్ గుర్తు మీద మీ రెండు ఓట్లు వేసి మరలా మనం జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకొని ఈ రాష్ట్రంలో ప్రత్యేక స్టేటస్ కూడా సాధించుకోవాలా, మనం ఏది మిస్ కాకుండా చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఇంతమంది మీరందరూ వచ్చి ఆశీర్వదించడానికి వచ్చిన దానికి మిమ్మల్ని అందరికీ శిరస్సు వంచి మీ అందరికీ దండాలు పెడుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈనాటి నామినేషన్ కార్యక్రమానికి ఇంత అశేషంగా తరలి వచ్చారు. మరి.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.